అందరికీ నమస్తేనండి. ఈరోజు మన రెసిపీ చాలా సింపుల్గా మనం గారెలు ఎలా చేసుకుంటామో సేమ్ అలాగనే మనం అలసంద పప్పుతో పైన క్రిస్పీగా లోన్ సాఫ్ట్గా చాలా ఫాస్ట్గా మంచి టేస్ట్తో చేసేసుకుందాము ఈరోజు ఈ వీడియోలో. ఇక మనకు దీనికి కావాల్సింది ఫస్ట్ అలసంద పప్పు. మనం అలసంద గింజలు ఉంటాయి కదండి, గింజలే కూడా తీసేసుకోవచ్చు అనమాట. అలసంద గొల్లు అలా తీసేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. నేను ఇక్కడ అలసంద పప్పు అయితే తీసుకున్నాను. తీసేసుకొని చూడ పొట్టుతో కూడా ఉండదండి. మనం పొట్టుతో కూడా యూజ్ చేసుకున్నాం అనుకోండి, దానిలో ఫైబర్ చాలా బాగుంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మనం గింజలతో కూడా తీసుకున్నప్పుడు అవి బొబ్బర్లు కూడా అంటాం కదా, ఆ విధంగా ఇలా వాటర్ వేసేసుకొని ఒక 2 టైమ్స్ బాగా కడిగేసుకొని వాటర్ అంతా తీసేసి అందులోకి మనము వాటర్ మళ్ళీ వేసేసుకొని నానబెట్టేసుకుందాం. ఒక 4-5 అవర్స్ నానబెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా వస్తాయి వడలు వచ్చి. అంత టైం లేదనుకున్నప్పుడు మనము 2 అవర్స్ అట్లీస్ట్ మనం 2 అవర్స్ అన్నా పెట్టాలండి. పెడితేనే వడలు అనేది కొంచెం బాగా వస్తాయి అన్నమాట. నాకు 4 అవర్స్ అయిపోయింది, బాగా నానేసింది చూడండి. ఇక పైన పుట్టంతా ఉంది కదా, మనం మీకు ఇష్టం ఉంటే అలాగే చేసేసుకోవచ్చు, ఇష్టం లేదంటే బాగా ఒక 2-3 టైమ్స్ బాగా కడిగేసుకున్నామంటే ఆ పై పుట్టంతా కూడా వచ్చేస్తుంది. ఇంకా ఇందులో ఒక జార్, మిక్సీ జార్ తీసేసుకొని ఆ వాటర్ అంతా తీసేయాలండి. వాటర్ ఏమాత్రం ఉండకూడదు అనమాట పప్పులో. బాగా కొద్దిసేపు ఆరబెట్టేసి మళ్ళీ తీసుకోండి పప్పు కూడా. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని అందులోకి పచ్చిమిర్చి, అల్లం కొద్దిగా, జీలకర్ర ఇలా వేసేసుకొని మనకు సాల్ట్ మీరు వెంటనే చేసేట్లుగా ఉంటే గారెలు సాల్ట్ వేసుకోండి. లేదు చేయట్లేదంటే కనుక కొద్దిసేపు పెట్టాలంటే కనుక మరి వేసేటప్పుడు వేసుకోండి సాల్ట్, ఎందుకంటే అది కొంచెం జారులాగా వచ్చేస్తుంది అనమాట సాల్ట్ వేయంగానే. అందుకని మనం వాటర్ వేయకపోయినా కూడా చూడండి కొంచెం జారుగానే ఉందన్నమాట. ఎప్పుడు కూడా మనం కొంచెం కచ్చాబచ్చాగా చేసుకుంటేనే వడ అనేది కొంచెం బాగా టేస్ట్గా వస్తుంది. మరీ ఎక్కువ నునుపుగా లేకుండా కొంచెం కచ్చాపచ్చాగానే గ్రైండ్ చేసుకోండి. ఇంకా మీకు అవైలబుల్లో రోల్ అనేది ఉంటే కనుక ఇంకా బాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, ఉల్లిపాయల తరుగు సన్నగా తరిగేసుకొని అందులోకి యాడ్ చేసుకోవడమే. వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకొని ఇక మనం స్టవ్ అంటి చేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాము. బాగా హీట్ ఎక్కినాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇక మనము ఈ ముద్దని కొద్ది కొద్దిగా చేతిలోకి తీసేసుకొని, మీకు చేయి మీద అలవాటు ఉంటే కనుక అలాగే ఒత్తేసి ఆయిల్లోకి వదిలేయడమే. అలా అలవాటు లేదన్నప్పుడు పాలిథిన్ కవర్ కానీ ఏ కవర్ అయినా తీసేసుకోండి, నో ప్రాబ్లం. ఇలాగా వత్తి వేసేయడమే. వేసేసి మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి బాగా ఆయిల్ హీట్ ఎక్కాక. ఎందుకంటే పైన రంగు అనేది వచ్చేస్తుంది, కానీ బాగా మనకు బ్రౌన్ కలర్ అనేది వచ్చేస్తుంది, లోపలంతా పచ్చిగానే ఉంటుందన్నమాట. అందుకనేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, బాగా లోపలంతా బాగా కుక్ అవుతుందన్నమాట.
కుక్ అయ్యి మనకు పైన క్రిస్పీగా, లోన సాఫ్ట్గా బాగా మంచి కలర్ అనేది వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే లోపలంతా పచ్చి పచ్చిగానే ఉండిపోతుంది. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, బ్రౌన్ మనం రెండు పక్కల కూడా టర్న్ చేసుకొని బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకొని వేసుకోవడమే, అంతే. అంతే, రెడీ అయిపోయిందండి అలసంద పప్పు వడలు అనమాట. ఇవి చాలా టేస్ట్గా చాలా మంచి మంచిగా బాగుంటుందన్నమాట. ఇంకా మిగిలిన మిశ్రమాన్ని అంతా కూడా మనం ఇలాగే వడలు వేసేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో కూడా మనము కొద్ది కొద్దిగానే వేసేసుకుంటే కొంచెం కచ్చా పచ్చాగా అనేది వస్తుందండి. మరి నిండుగా జార్ నిండుగా వేసుకుంటే కనుక మనకు బాగా గ్రైండ్ కాదనమాట. చూడండి, వడ అనేది మనము పైన క్రిస్పీగా లోన్ సాఫ్ట్గా చాలా బాగా కుక్ అయి ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. మంచి టేస్టు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రొటీన్గా మనము మినపగుళ్ళతో ఇక పచ్చిని పప్పు అలాంటి వాటితో మనం చేస్తూనే ఉంటాం కదా గారెలు. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేస్తారు కదా. మరి మనము ఈ గారెల్ని ఎలాగైనా తినేయవచ్చు, చాలా బాగుంటుంది. లేదు నాన్ వెజ్ కర్రీ చేసుకుంటాం కదండి, నాటుకోడి అలాంటి కర్రీ చేసుకుంటాం, గ్రేవీ పక్కన పెట్టేసుకొని తినేసినామంటే చాలా బాగుంటుంది. ఇక కారం చట్నీ కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.